ఇప్పుడు గ్రైండర్తోని కత్తి షార్ప్ చేయడం. ఈ కత్తి మేము మా మునగ తోట ఉన్నప్పుడు మండలు కట్ చేయడానికి ఇది తీసుకున్నాం. ఇది చూడండి, మొత్తం మొండిగా అయినది ఇది. దీన్ని ఒక 1-2 మినిట్స్లో ఎట్లా షార్ప్ చేస్తున్నా చూడండి, మొత్తం మొండిగా అయినది. ఇప్పుడు చూడండి, గ్రైండర్ ఆన్ చేస్తున్నా. చూడండి, 1-2 నిమిషాలలో ఎంత షార్ప్ అయిపోయింది. ఇట్లా కొద్దిగా గట్టిగా అంటే తెగిపోతుంది, అంత షార్ప్ ఉన్నది. చూడండి, మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా షార్ప్ అయిపోయింది. ఇటు సైడ్ కొద్దిగా పెట్టినా, ఇటు సైడ్ ఎక్కువ పెట్టినా ఎక్సలెంట్ అయింది. ఇట్లా అంటే కొద్దిగా గట్టిగా అంటే తెగిపోతుంది, అంత షార్ప్ అయిపోయింది. ఎక్సలెంట్ పని చేస్తుంది ఇప్పుడు మండలు కొట్టుకోవడానికి.